Hi hello welcome back to our channel. మనకి హ్యాండ్ కటింగ్ చేసుకున్నప్పుడు అయితే పైన షోల్డర్ పైన అయితే ఇలా పైకి లేసినట్టు నిల్చున్నట్టు అయితే ఉంటుందండి. సో ఇక్కడ ముందు మనకి షోల్డర్ మిడిల్లోకి ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ అయితే మనకి హ్యాండ్ హ్యాండ్ కానీ ఇలా షోల్డర్ కానీ అయితే పైకి లేచినట్టు ఉంటుంది. సో మనం బాగానే కుట్టాం కానీ హ్యాండ్ మనకి ఎందుకు లేస్తుందో అయితే అర్థం కాదండి. సో అలా కాకుండా ఉండాలి అంటే ఎలా హ్యాండ్ అనేది ఎలా కరెక్ట్గా కటింగ్ చేసుకోవాలో అయితే ఇప్పుడు చూపిస్తాను. సో ముందుగా అయితే లైనింగ్ని అయితే వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న లైనింగ్ అయితే ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఇలా కొంచెం ఎక్కువ తక్కువ చేసుకుంటే మనకి హ్యాండ్ జాయింటింగ్ అనేది చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకున్నాను. కింద కొంచెం క్రాస్గా ఉంది కాబట్టి స్ట్రేట్ లైన్ అయితే తీసుకోవాలి. ఇక్కడ hand length nine and half inches. So hand length తీసుకోవాలి. Hand length nine and half inches అంటే మనం ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకోవాలండి. సో పైన షోల్డర్ జాయింటింగ్కి ఉన్న కింద ఫోల్డింగ్కి అయితే కావాలి కదా, సో దానికోసం అయితే వన్ ఇంచ్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత లెంత్ అనేది తీసుకున్న తర్వాత లూజ్ తీసుకోవాలి. లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు ప్లస్ ఖర్చు కోసం అయితే రెండు ఇంచులు. ఇలా తీసుకున్న తర్వాత షోల్డర్ డౌన్ తీసుకోవాలండి. షోల్డర్ డౌన్ మూడు ఇంచులు. మనము ఇక్కడ ఎల్బో హ్యాండ్కి తీసుకుంటున్నాం కాబట్టి సో త్రీ ఇంచెస్ అయితే తీసుకోవాలి. త్రీ ఇంచెస్కి తీసుకొని ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ తీసుకోవాలి. ఇలా లైన్ అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము హార్మ్ లూజ్ అనేది తీసుకోవాలండి. హార్మ్ లూజ్ అనేది ఇలా ఫోల్డింగ్ దగ్గర నుంచి చూసుకోవాలి. సో ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి తొమ్మిది ఇంచులు హార్మ్ లూజ్ అంటే ఇలా కరెక్ట్గా అయితే వస్తుంది. ఫోల్డింగ్ దగ్గర నుంచి తీసుకోవాలండి. సో హార్మ్ లూజ్ తీసుకోవాలి. ఎక్స్ట్రా లూజ్ టూ ఇంచెస్ అనేది తీసుకున్న తర్వాత ఇలా లైన్ అయితే హ్యాండ్ లూజ్కి లైన్స్ అయితే వచ్చాయి కదా. సో ఇప్పుడు మనము షోల్డర్ విడ్త్ అనేది తీసుకోవాలి. సో ఇది అయితే చాలా ఇంపార్టెంట్ అండి హ్యాండ్ కటింగ్లో. ఫోల్డింగ్ దగ్గర నుంచి అయితే ఇలా వన్ ఇంచ్కి అయితే షోల్డర్ విడ్త్ అనేది తీసుకోవాలి. సో ఇక్కడ వన్ ఇంచు, ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి మనకి హార్మ్ లూజ్ ఉంది కదా, హార్మ్ లూజ్కి ఇలా క్రాస్గా లైన్ తీసుకోవాలి. వన్ ఇంచ్ అనే విడ్త్ తీసుకున్నాం కదా, ఆ విడ్త్ దగ్గర నుంచి అయితే హార్మ్ లూజ్ ఎక్కడ ఉంటే అక్కడికి అయితే తీసుకోవాలండి. సో ఫోల్డింగ్ దగ్గర నుంచి తీసుకోకూడదు. అలాగే ఇప్పుడు హ్యాండ్ కర్వ్ అనేది ఆ వన్ ఇంచ్ విడ్త్ అనేది ఉంది కదా, ఆ వన్ ఇంచ్ తర్వాత నుంచి కర్వ్ అనేది తీసుకోవాలండి. సో ఇక్కడ అయితే ఇలా మనం ఆ ఫోల్డింగ్ దగ్గర నుంచి అయితే కర్వ్ అనేది తీసుకుంటే మనకి హ్యాండ్కి కానీ లేదంటే బాడీ పార్ట్కి షోల్డర్ పైన కానీ ముడతలు అయితే వస్తాయండి. ఇలా పైకి లేచినట్టు అయితే ఉంటుంది. సో మనకి ఇలా షోల్డర్ అనేది ఈ షేప్లో అయితే వస్తుంది కదా. సో అక్కడ ఈ షేప్ కూడా ఇలా రావాలి అంటే ఈ షోల్డర్ పైన ఈ వన్ ఇంచ్ విడ్త్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మనకి ముడతలు అనేవి రావు. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్కి మిడిల్లో అయితే ఒక మార్కింగ్ అనేది ఇలా చేసుకోవాలండి. సో ఈ మిడిల్ మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఈ మిడిల్ మార్కింగ్కి రెండు వైపులా కూడా పావు ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. సో షోల్డర్ వైపు ఏమో ఆ లైన్కి పై వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. హార్మ్ సైడ్ వచ్చేసి ఆ లైన్కి కింది సైడ్ అయితే పావు ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఈ వన్ ఇంచ్ మార్కింగ్ అనేది ఉంది కదా, విడ్త్ మార్కింగ్, ఇలా మనము ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మనము ఇలా ఎస్ లాగా అయితే కర్వ్ అనేది తీసుకోవాలి. సో దీనికైతే స్కేల్ అనేది ఏమి లేకున్నా కూడా మనము మన చేయితో అయితే చాలా ఈజీగా అయితే మార్కింగ్ అనేది చేసుకోవచ్చండి. సో ఇలా చూసారు కదా, ఇలా చేసుకుంటే అయితే మనకి హ్యాండ్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఇలా స్టిచ్ ఇలా మన ఫోల్డింగ్ దగ్గర నుంచి డైరెక్ట్గా ఇలా చేసుకున్నాం అనుకోండి, షోల్డర్ విడ్త్ అనేది లేకుండా డైరెక్ట్ హ్యాండ్ కర్వ్ అనేది తీసుకుంటే మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ మీద చూపిస్తున్నానండి. సో ఇలా మనకి షోల్డర్కి ముందు కానీ వెనుక కానీ కంపల్సరీగా అయితే మనకి ఇలా పైకి అయితే లేచి నిల్చుంటుందండి క్లాత్. సో అలా లేవకుండా షోల్డర్ ఎలా అయితే మనకి ఉంటుందో సో అలాగే కటింగ్ అయితే చేసుకోవాలి. సో నేను ఇక్కడ పైన ఉన్న మార్కింగ్ అనేది రైట్ అండి, సో కింద ఉన్న మార్కింగ్ అనేది రాంగ్. సో షోల్డర్ విడ్త్ అనేది కంపల్సరీగా తీసుకొని షోల్డర్ విడ్త్ను జాయింట్ చేసుకుంటూనే మనము హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. సో నేను ఇక్కడ కటింగ్ చేసిన దానికి కింద ఉన్న లైన్కి అయితే క్లాత్ అనేది ఎంత ఉందో డిఫరెన్స్ అయితే ఏర్పడుతుంది కదండి. సో ఈ చిన్న చిన్న మిస్టేక్స్ వల్లనే మనము హ్యాండ్ షేప్ అనేది పోతుందండి. సో ఇప్పుడైతే క్లాత్ ఎక్స్ట్రా కింద ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కానీ సైడ్కి ఉన్న క్లాత్ కానీ మొత్తం అయితే ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ జాయింటింగ్ అయితే పడుతుంది. సో ఇక్కడ హార్మ్ లోత్ మనకి హ్యాండ్ లోత్ అనేది ఎలా తీసుకోవాలి అంటే, సో ఇక్కడ shoulder width marking, middle marking, అలాగే హార్మ్ లూజ్ మార్కింగ్ అయితే ఉంది కదా. సో ఇక్కడ మిడిల్ ఉన్న మార్కింగ్ దగ్గర సో ఎగ్జాక్ట్గా అక్కడే తీసుకోవాలండి. ఈ మిడిల్ మార్కింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. సో ఇంతకుముందు ఎలా కటింగ్ కర్వ్ అయితే తీసుకున్నామో ఈ హాఫ్ ఇంచును అనేది ఇలా కలుపుకుంటూ మనము హ్యాండ్ లోతు అనేది తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ ఇన్ని లైన్స్ ఉన్నాయి కదా, కన్ఫ్యూజ్ అయితే ఏం పడకండి. సో ఇంకో వైపుగా అయితే ఇలా మార్కింగ్ చూపిస్తాను. So shoulder width, arm loose, arm loose ఒకటి, ఈ మిడిల్ మార్కింగ్ ఉంది కదా, ఈ మిడిల్ మార్కింగ్కి అయితే ఇలా హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ తీసుకొని ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకొని ఇలా మార్కింగ్ అనేది కర్వ్ అనేది తీసుకుంటే పర్ఫెక్ట్ లోత్ అనేది వస్తుందండి. సో ఈ విధంగా అయితే ఎలాంటి డౌట్ లేకుండా కన్ఫ్యూజన్ అనేది ఏమీ లేకుండా అయితే హ్యాండ్ కర్వ్ అనేది ఇలా తీసేసుకోండి. ఎలాంటి డౌట్ లేకుండా అయితే హ్యాండ్ కటింగ్ అయితే చూపించానండి. సో నా వీడియో కనుక మీకు యూజ్ అయింది అనుకుంటే please like, share and subscribe. Thank you for watching.